గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఆశా వర్కర్లు, సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం CITU Telangana ASHA workers union ఆధ్వర్యంలో ఆశా వర్కర్ సమస్యల పరిష్కారం కోసం నిరసన కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా తాండూరు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆశా వర్కర్లు, సిఐటియు నాయకులు నిరసన చేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్లు, సిఐటియు జిల్లా నాయకులు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలలోనే ప్రభుత్వం ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీల అమలుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. 2024 ఫిబ్రవరి 9న, జూలై 30న, డిసెంబర్ 10న ఆరోగ్య శాఖ కమిషనర్ ఆఫీస్ ముందు ఆశాలు ధర్నా చేసిన సందర్భంగా నాటి కమిషనర్ ఆశా వర్కర్లకు 50 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తామని, వడ్డీ ఖర్చుల కింద 50,000 ఇస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ సెలవులు ఇస్తామని, టార్గెట్స్ రద్దు చేస్తామని నిర్దిష్టమైన హామీలు ఇచ్చారని గుర్తు చేశారు. కానీ ఇచ్చిన హామీలు నేటి వరకు అమలు చేయలేదని అన్నారు. సమస్యల పరిష్కారానికి అధికార యాంత్రాంగం, ఎమ్మెల్యేలకు, మంత్రులకు విజ్ఞప్తులు చేసిన ఆశా వర్కర్ల గోడు పట్టించుకోలేదని అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు విశేష సేవలందిస్తున్న ఆశా వర్కర్లకు కనీసం ఆదివారం పండగల సందర్భంగా కూడా సెలవులు ఇవ్వడం లేదని అన్నారు. కావున ప్రభుత్వం ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలలోనే ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయించింది. ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తాండూరు తహసీల్దార్ కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు రేణుక మరియు అరుణ, రమాదేవి, అనంతమ్మ, రాములమ్మ, అరుణ తదితరులున్నారు.
400 నుంచి చేసుకుంటూ వస్తున్నాము. మాకు ఒక వారం రోజులు, నెల రోజుల వరకనే మమ్మల్ని తీసుకున్నారు. అప్పుడు వారానికి వస్తే చాలా అన్నారు, కానీ ఇప్పుడు 24 గంటలు మాకు పని చెప్తుండ్రు. టైం టేబుల్ లేదు. ఒక గర్భిణీ ఎంట పోకుంటే ప్రాబ్లమే ఉంది, ఒక డెలివరీ ఎంట పోకుంటే ప్రాబ్లమే ఉంది. మా పర్సనల్ ప్రాబ్లమ్స్ విడిచిపెట్టి మేము డెలివరీలు ఎంట హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. కానీ ఇప్పుడు మాకు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి మేము అప్పుడు బడ్జెట్ సమావేశాలు లేకముందు ధర్నాలు చేస్తుంటే ఎమ్మెల్యేలు వచ్చిండ్రు మా క్యాంప్, మా టెంట్ల దగ్గరికి, మండల ఆఫీస్ కాడ కూర్చుంటే మండల ఆఫీస్ కాడ, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చిర్రు, మీకు సపోర్ట్ చేస్తామమ్మా అని. ఇదే కాంగ్రెస్ నాయకులే వచ్చిర్రు మా దగ్గరికి వచ్చి మీకు సపోర్ట్ చేస్తామమ్మా, మీరు కాంగ్రెస్ని గెలిపించండి అని మాకు చాలా నమ్మకం ఇచ్చిండ్రు. ఇప్పుడు గెలిచిన తర్వాత మాకేం చేసిండ్రు అంటే బడ్జెట్ లేదు, మేము ఏడికెళ్ళి తీసుకొస్తాము, మేమే అప్పుల పాలైనాము అని అంటుండ్రు. కానీ మేము ఒక ఏఎన్సీ కేసును రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఇదే కౌన్సిలర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక కేసును ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకుంటలేరు అని అదే మమ్మల్ని రీజన్ అడుగుతుండ్రు. ఒక కేసుగా మీరు రీజన్ అడిగినప్పుడు మాకు మేము మీ పర్సనల్ విషయాల నుంచి ఏం అడుగుతలేం కదా, మాకు బొక్కడు అన్నం పెట్టమని చెప్తున్నాం అంతే. మాకు ఎక్కువ వేలు కోట్లు ఏం అడుగుతలేము, కానీ కనీసం 18,000 జీతం ఇవ్వమని అడుగుతున్నాము. ఇప్పుడు 9,900 మాకు ఏం సరిపోవడం లేదు. మాకు కనీసం 18,000 వేతనం చేయాలని మేము ఈ సర్వేలు చేసలేరని మా సార్ వాళ్ళు కూడా మమ్మల్ని అంటుండ్రు. ప్రతి ఒక్క సర్వే చేస్తాము మేము, 3 రోజుల సర్వే కూడా ఒక రోజు చేయగలుగుతాం, ఒక రోజు 100 ఇళ్ళు అయినా సరే తిరగగలుగుతాం. కానీ మాకు ఏదో ఒప్పుకున్న మాట మాకు నెరవేరిస్తే అంతే చాలు.
పరిష్కరించాలని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు రాకన్నా ముందు ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇస్తామని చెప్పి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని అనేక సార్లు అధికారులతో చర్చలు జరిగిన వీరికి పారితోషికం కాకుండా ఏదైతే ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి, ప్రమాద బీమా సౌకర్యం 55 లక్షల వరకు ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పి, అదేవిధంగా ఇటువంటి హామీలు అనేకము ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇచ్చిన హామీలను మర్చిపోయి ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆశా వర్కర్ల గురించి ఖచ్చితంగా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆశా వర్కర్ల ఓట్లతోని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సమ్మెలు చేస్తున్నప్పుడు, ధర్నాలు చేస్తున్నప్పుడు దగ్గరికి వచ్చి ఏదైతే మీ సమస్యలు అధికారంలోకి వచ్చిన వారం రోజులలో పరిష్కారం చేస్తామని చెప్పి ఆశా వర్కర్లకు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతున్నప్పుడు వాళ్ళ యొక్క టెంట్ల దగ్గరికి వచ్చి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అదే సమస్యను అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, అధికారుల దృష్టికి తీసుకుపోతే అమలు చేస్తామని చెప్పి ఏదైతే నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క సమస్యను అమలు చేయాలని చెప్తూ, ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్తూ, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆశా వర్కర్ల డిమాండ్లు ఖచ్చితంగా పరిష్కారం చేయాలని చెప్పి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.